ఫ్రెండ్స్, ఇవాళనైతే మేము లక్ష్మీదేవిని పెట్టుకుంటున్నాం. అందుకే కొత్తగా చేపలమ్మ వచ్చినాయి మా వాడకైతే. చేపలంటే వేసుకొని కూర్చుండేటి ఫ్రెండ్స్ మనం. ఇక చూడండి ఎన్ని కలర్ కలర్ చేపలమ్మ వచ్చినాయి. అందుకే కొత్త చేప కొన్నా. ఇక తోరణాలు గుచ్చాలి, బంతి పూలు గుచ్చాలి. లక్ష్మీదేవిని పెట్టుకున్నాడు అంటే మస్తు పని ఉంటుంది కదా. ఇక మా చిన్న పాప అయితే మంచిగా మామిడాకులు, మా చిన్నోడు చిన్న పాప అందరు తోరణాలు గుచ్చుతుర్రు. ఇక మన సత్యనారాయణ స్వామి పీఠం మీదనే ఎప్పుడు లక్ష్మీ పూజ చేసుకుంటాం. ఇక చూడండి, ఇంకా నేను పసుపు అన్ని పుదియనలే వీళ్ళు మామిడి తోరణాలు గుచ్చుతుర్రు. ఇక మా వారేమో మొత్తం వంటలు ఆయనే చేస్తాడు కనుక ఇక టమాటా, వంకాయ, కూరగాయలు అన్నీ చూసుకుంటుండ అనమాట. మంచిగా కట్టెల పొయ్యి మీద వంటలు చేస్తాం. చూడండి మా ఊర్లో ఇల్లు ఎంత మంచిగా ఉందంటే దేవుని రూమ్కి అయితే మంచిగా మామిడాకులు గుచ్చిర్రు, కట్టెల పొయ్యి పెట్టిండు, వంటలు చేస్తుండు. ఎందుకంటే మనం వంటలు చేసి భోజనానికి వచ్చేటోళ్ళు అందరు భోజనాలు చేసిన తర్వాత పూజ చేద్దాం అనుకుంటున్నాం ఈసారి. అంటే మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు భోజనం చేయకముందు మన పూజ లేట్ అయిందనుకోండి అంత టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. అందుకనే స్వేచ్ఛగా పూజ చేయాలి ప్రశాంతంగా అనుకున్నా. ఇక మా వంశీ అయితే మొత్తం పూలన్నీ తెంపుతుండు మంచిగా. ఏందంటే ఇవాళ చాలా పని <laughs> వంశ చేసిండని చెప్పుకోవచ్చు. ఇక పూలు అల్లడం, పూలు అన్నీ మనకి వ్రతం పీటను పుదియంగా కూడా అన్నీ హెల్ప్లు చేసిండు. మా చిన్న పిల్లలందరూ కలిసి అయితే ఈ విధంగా. ఇక మా పాప అయితే ఇక ఇందాక మస్తు అటు ఇటు మెదిలింది పని, అందుకనే కొంచెం సేపు నిద్రపోతుంది. ఎంత పని ఉంటుంది పండుగ అంటే లక్ష్మీదేవునికి సంవత్సరానికి ఒకసారి మాది పాల పూజ. ఇక అత్తమ్మోళ్ళది పాల పూజ, మాది పాల పూజ. అందుకని ప్రతి సంవత్సరానికి ఒకసారి మేము పాల పూజ లక్ష్మీదేవునికి పెట్టుకుంటాం. బూరెల కోసం అయితే బెల్లం తరుగుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే బూరెలతోనే పాల పూజ. ఎవరైనా కూడా పప్పుచారులు, కూరగాయలు ఎన్ని రకాల వంటలు చేసినా కూడా మనం బూరెలు తప్పకుండా చేయాల్సిందే. అందుకని అంటే నైవేద్యంగా లక్ష్మీదేవికి బూరెలే. ఇక చూడండి వీళ్ళ చిన్నపిల్లలు ఫ్లవర్స్ ఉంచుతుర్రు మా వాళ్ళు చిన్నోళ్ళు, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇక మా వారైతే వంటలు పటాపటా చేసేస్తుండు. పప్పుచారు, వంకాయ టమాటా, ఆలు కర్రీ, ఒక 3 కూరలు, పప్పుచారు, సాంబార్ అనుకోండి. ఇక చూడండి ఇంత టైం గానే అయింది. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే ఇంటికి పోతే చాలా మంచిగా అనిపిస్తుంది. మా చిన్న పాప అయితే బూరెలు చేస్తుంది, ఇక నేనైతే కాలుస్తున్నా. ఇక అందరం ఇట్లా పని అయితే టకా టకా అయిపోయింది. చూస్తుండగానే మీకు షార్ట్ కట్లో పెట్టిన వీడియో ఇక కొంచెం వస్తుంది, తప్పకుండా లాస్ట్ దాకా చూడండి. మా బాబాయ్ వచ్చిండు, అంటే అయ్యగారు, సత్తన్న అయ్యగారు. ఇంకా నా చిన్నప్పుడైతే వీళ్ళ నాన్న వచ్చేవాడు అన్నమాట, తాత. ఇక ఇప్పుడైతే ఈ పెద్ద నాన్నే వస్తుండే ఎప్పటి నుండో కూడా. ఇక ఇప్పుడు ఈయన తర్వాత మా అన్న కూడా వస్తాడు, ఇలా కొడుకు కూడా చేస్తాడు ఎప్పుడు లక్ష్మీ పూజ. ఇక మొత్తం <laughs> పసుపు కుంకుమ అన్నీ వంశ అయితే మొత్తం పుదించే కాడ చాలా హెల్ప్ చేసుకుంటున్నాం. అందరు పిల్లలు మనిషికొకటి చేస్తేనే అమ్మవారి పని అయిపోతుంది. ఇక చూడండి చక్కగా ఉదించిన పీట, తోరణాలు, మామిడాకులు, పసుపు కుంకుమలతో మంచిగా అలంకరించిన. ఇక పంతులకు కావాల్సినవన్నీ నా పెద్ద కూతురు అయితే చూస్తుంది.
పంతులు వచ్చిండంటే మాకు లక్ష్మీ పూజ రోజు పంతులే మొత్తం ఏంటి అన్నీ ఆయన వస్త్రం తయారు చేసుకుంటాడు, అన్నీ తయారు చేసుకుంటాడు మనకి. అందుకని ఇక ఆయన లోపల ఇక ఆయనకు కొంచెం పెద్ద ఆయన అయిండు, ఓపిక లేదు అని అన్నీ రెడీ పెట్టినాం మేము. ఇక వచ్చి ఆల్రెడీ మంచిగా జాకెట్ పీస్ వేసి దాని మీద ఇవన్నీ కూడా పెట్టి ఇక మేము దేవుళ్ళని కడుగుతున్నాం ఫ్రెండ్స్. ఇక ఈ విధంగా దేవుళ్ళని కడిగి మంచిగా ఆయన ఎట్లా చెప్తే అట్లా దేవుళ్ళని కడిగి అన్నీ రెడీ పెట్టినాం అన్నమాట వచ్చే వరకే. ఇక చక్కగా లక్ష్మీ పూజ అయితే ఇప్పుడు ఏంటంటే ఇదివరకు భోజనాలు అయిపోయినాయి అందరి. ఇక మీరు చూస్తారు కదా పూజ స్టార్ట్ అవుతుంది. మంచిగా దేవుణ్ణి అమ్మవారిని పెట్టుకొని లక్ష్మీ పూజ దీపం వెలిగించుకొని ఇక పూజ స్టార్ట్. ఇక మంచిగా బొట్టు పెడుతుండు, మనకి పూజ కథలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక చక్కగా అనిపిస్తుంది సంవత్సరానికి ఒకసారి పాల పూజ ఇట్లా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. నా బాల్యం నుండి వీళ్ళ నాన్న పెట్టేవాడు, తర్వాత ఈ పెద్ద నాన్న, ఇప్పుడు ఇంకా అన్న వీళ్ళ కొడుకు కూడా వస్తాడు. ఇక లక్ష్మీదేవునికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. కంకణాలు కట్టిర్రు ఆల్రెడీ. ఇక కంకణాలు కట్టుకొని కంకణాలు కడుతుండు, కథ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే పాల పూజ చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే పాల పూజ రోజు చక్కగా అనిపిస్తుంది కథ. ఇక ఇంత మంచిగా చూడు పిల్లలు చిన్నప్పటి నుండి పెద్దగా అయ్యేదాకా కూడా. ఇక మాకు ఇక మీరు ముందు చూస్తున్నారు కదా కుండ, అందులోనే అమ్మవారు మొత్తం మీరు చూస్తారు. ఇంకా వీడియో మొత్తంలో అన్నీ కూడా చిన్నగా షార్ట్కట్లోనైనా షూట్ చేసినాం. ఇక కథ నడుస్తుంది ఫ్రెండ్స్. మనకు లక్ష్మీ పూజ అయితే చెప్తున్నాడు, పూజ చేస్తున్నాము. ఈ విధంగా చక్కగా లక్ష్మీ పూజ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఇగో హారతి ఇస్తున్నాం ఆల్రెడీ, షార్ట్కట్ అన్న కదా, ఎందుకంటే షార్ట్కట్లో పెడితేనే మంచిగా మీరు కూడా చూస్తారు ఇష్టంగా. మనందరికీ తెలుసు మనం విలేజ్లలో ఎంత మంచిగా లక్ష్మీ పూజలు చేసుకుంటాం. నేను మాత్రం ఈరోజు ప్రశాంతంగా భోజనాలు చేసే వాళ్ళు అయిపోయిన తర్వాత పూజ కూర్చున్నాం. ఎందుకంటే మేమైతే మనం ఈరోజు ఉపవాసమే ఉంటాం అందరం కనుక ఇక అప్పుడే రిలాక్స్ ఉంటుంది. ఎప్పుడైనా చూస్తున్నా కదా, లేకపోతే ఆగమాగం అవుతామని ఈ విధంగా పూజ చేసినాం ఈసారి. ఇక మంచిగా పూజ జరిగింది, హారతి ఇస్తున్నాం లక్ష్మీదేవిని. అందరినీ చల్లగా చూడు అమ్మ, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ మంచిగా అమ్మవారికి హారతి ఇస్తున్నాం. పూజ కంప్లీట్ అవుతుంది. ఇంకా మాకు పూజ దేవుణ్ణి ఎత్తుకోవడం మీరు అన్నీ చూస్తారు, నెక్స్ట్ డే కూడా ఉంటుంది. అంత ఇందులోనే కొబ్బరికాయలు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఇక కొంచెమే ఉంది వీడియో కూడా. ఇక మంచిగా మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కి ఇక కొబ్బరికాయ కొడుతున్నా. ఎందుకంటే మనం పూజ ఎంత ప్రశాంతంగా చేస్తే మనకు అంత మంచిగా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు కూడా ఏ పూజ అయినా టెన్షన్ పడడం, ఆదుర్త పడడం జరగకూడదు. ముఖ్యంగా మన మనసులోని అమ్మవారికి చెందేది పాలకాయలే కదా, అందుకని మనస్ఫూర్తిగా మొక్కుకొని అందరం అయితే కొబ్బరికాయలు కొడుతున్నాం.
ఎంత చక్కగా మంచిగా అనిపించింది అసలు చూస్తుండగానే. టైం ఏర్పడలేదు, అంత చక్కగా పూజ జరిగింది. అందరం కొబ్బరికాయలు కొట్టినాం. ఇక ప్రసాదం తీస్తాడు మా ఆయన. ఇక ప్రసాదం తీసి వంశీ తీస్తుండు. ఇక ప్రసాదం తీస్తేనే ఒక్క పొద్దు ఇడిసినట్టు ఇంకా ప్రసాదంతోనే. ఇక చూడండి, మనకి ప్రసాదం ఎప్పుడైతే దేవుణ్ణి అయితే ఎత్తుకుంటున్నాం, ఎందుకంటే ఎప్పుడైనా నైట్లో దేవుణ్ణి కొంచెం జరుపుతాడు పంతులు. ఆ టైం ఆ సమయం అనేది తప్పకుండా కొంచెమైనా దేవుణ్ణి ఎత్తుకోవాలి మనం. మళ్ళీ కంప్లీట్ మీరు చూస్తారు వీడియోలో తెల్లారి. ఇక మంచిగా హారతి తీసుకొని పిల్లలు మేము అందరం చక్కగా ఇక మంచిగా జాయిగాడు చూడండి, ఆయనకి కంకణం కడుతున్నాం. ఇక వాడైతే పూజ కాగా మంచిగా ప్రశాంతంగా ఉన్నారు. ఇక పిల్లలు భోజనాలు చేస్తుండ్రు ఫ్రెండ్స్. ఇక మంచిగా పూజ జరిగింది. ఇక పంతుల్ని తోలేసి వచ్చిండు. ఇప్పుడైతే భోజనాలు చేస్తున్నారు. ఇక మంచిగా దేవుడి దగ్గర దీపం వెలుగుతుంది. ఇక తెల్లవారి మీరు చూసేది మరుసటి రోజు తెల్లవారి హారతి ముట్టించి మంచిగా పంతులు వచ్చిన తర్వాత అప్పుడు పంతులకి దక్షిణ, భోజన బియ్యం అన్నీ కూడా అన్నీ పెట్టి ప్రశాంతంగా దేవుణ్ణి ఎత్తుకొని ఇక అప్పుడు పూజ కంప్లీట్ అయింది. మేము చిన్నప్పటి నుండి కూడా ఇంతే, తెల్లవారి నైవేద్యం వండి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ఈ పూజ అంతా ఉంటుంది అన్నమాట. ఇక పంతులు వచ్చిండ్రు పెద్దనాన్న, ఇక కొబ్బరికాయ కొట్టి పరమన్నం వండిన మళ్ళీ కూడా వండి ఇప్పుడు దేవునికి ఎత్తుకొని దేవుణ్ణి మంచిగా మళ్ళీ గుళ్ళకి తీసుకోవాలన్నట్టు. ఇక అందరం కూడా మంచిగా రెడీ అయిపోయినాం ఆశీర్వాదాల కోసం. ఇక పలహారం కొబ్బరి కుడికైతే తీస్తుండు మా సారు. ఇక చక్కగా దేవుణ్ణి పెట్టుకున్నాక ఎంత మంచిగా అనిపించింది అంటే అంత సంతోషం అనిపించింది. ఇక అందరికీ కూడా తీర్థం పెడుతుండు పంతులు, తీర్థం పెడుతుండు. తీర్థం పెట్టి తీర్థం తీసుకున్న తర్వాత ఇంకా మనకి దేవుని కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాతనే తెల్లవారి దేవునికి ఎట్టుడు కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది మనకి. ఈరోజు ఎంత పని ఉంటుందో శుక్రవారం మళ్ళీ నాకు తెల్లవారి కూడా మనం దేవుణ్ణి ఎత్తుకునేదాకా కూడా అంతే పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇక చూడండి <laughs> పిల్లలు పలహారం ప్రసాదం అన్నమాట. ఇక ఇప్పుడు చూస్తారు మీరు, ఇప్పుడు దేవుణ్ణి ఎత్తుకోవాలి. ఇక అన్ని దేవుణ్ణి అయితే ఎత్తుకుంటున్నాం. ఇక ఇట్లా లక్ష్మీ పూజ అంటే మా లక్ష్మీ పూజ ఇట్లుంటుంది, దేవుణ్ణి ఎత్తుకోవడం. మనకి పాల పూజ మాది, పాల పూజతోని పరమన్నం, పరమన్నం అంటే బెల్లన్నం అండి, బూరెలు చేసి పప్పుచారులు కూరగాయలు చేసి ఈ విధంగా పిల్లలను మంచిగా ఆశీర్వదించు అమ్మ లక్ష్మీదేవి అని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్న దేవుణ్ణి అయితే ఎత్తుకున్నారు పిల్లలు. అందరం దేవుణ్ణి ఎత్తుకున్నాం. ఇప్పుడు దేవుణ్ణి తీసుకుపోవాలి దేవుని ఇంట్లకు. ఇక మనకి ఇగో ఇప్పుడు ఏదైతే మన గౌరమ్మ ఉంటుంది కదా, మన ఒడిలో పెడతారు కదా గౌరమ్మను, ఇట్లా మంచిగా చెంపలకు మనం పసుపు గౌరమ్మను పెట్టుకొని ఇక ఇప్పుడు మనం దేవుణ్ణి మంచిగా మన దేవుని పూజ రూమ్లో పెట్టాలి. పూజ రూమ్లో పెట్టి హారతులు అన్నీ ఇవ్వాలి. ఇక పంతులు గారికి పెద్దనాన్నకి అన్ని ఆయనకు అన్నీ సర్ది పెట్టాలి మంచిగా. బియ్యము, కాయగూరలు అన్నీ కూడా సవరించి మళ్ళీ దించి రావాలి. పెద్ద ఆయన అయిండు, చాలా ఓపిక లేదు. చాలా సంతోషం అనిపించింది. ఇక అందరిని ఆశీర్వదించుతుండు పిల్లల్ని. అందరు పిల్లలు అందరం అయితే ఫుల్ ఖుషి అయినాం. ఎందుకంటే పెద్దనాన్నకు చాలా చాతనైతే లేదు, అంత పెద్ద ఆయన కూడా నా బాల్యం నుండి కూడా దేవుడికి ఎడుతుండు, ఇప్పుడు కూడా ఆయన వచ్చి పెట్టిండు. చాలా సంతోషం. ఇక ఆయుష్మాన్ భవ అని అందరిని దీవించిండు. ఇక మేమైతే దేవుణ్ణి ఎత్తుకొని దేవుణ్ణి ఇప్పుడు అన్నిగా పసుపు, కుంకుమ, కంకణము, ఇంకా మనకు ధనలక్ష్మి కదా, లక్ష్మీదేవి అంటే అమ్మవారు అన్ని దేవుళ్ళకు పెట్టిన లక్ష్మీ పూజను మరవం కదా. మరి అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షంతలు, వాటితో పాటు మనకు మన దగ్గర సాధ్యమైనన్ని లక్ష్మి అంటేనే మనకి డబ్బులు, డబ్బులు అందులో పెట్టి మనకు సాధ్యమైనంత చిన్నగా బంగారం పెట్టుకొని ఇక దేవుణ్ణి ఎత్తుకుంటున్నాం. మీరు చూస్తుర్రు కదా, దేవుణ్ణి పటం కదిలిస్తున్నాం. ఇక లోపల దేవుని పూజ రూమ్లో పెట్టి దేవుణ్ణి హారతి ఇచ్చిన. ఇక జాయిగానికి అయితే ఒక కొడుకేసినాం. వాడు ఇంతసేపు మమ్మల్ని మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకొని ఇచ్చిండు కదా, వాడైతే ఇక లక్ష్మీదేవి కుడుక పలారం తింటుండు. ఫ్రెండ్స్ చూడండి, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలైతే మంచిగా ఇట్లా ఆడుకుంటుర్రు, భోజనం అయిన తర్వాత హాయిగా ఆడుకుంటుర్రు. వీడియో అయితే కంప్లీట్. మన వీడియోని తప్పకుండా లైక్ ఇచ్చి మన వీడియోకి, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియో వస్తుంది. మరి మా ఇల్లు ఎట్లుంది, మా లక్ష్మీదేవుడు ఎట్లున్నారు, శ్రీ మహాలక్ష్మి అందరినీ మంచిగా చూడాలి. మన ఆరోగ్యం ఎంత ముఖ్యమో మనకు డబ్బు అంత ముఖ్యం. అందరికీ కూడా చేతి నిండా డబ్బు ఉండాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా నేను, ప్రతిరోజు కోరుకుంటా. ఎందుకంటే అందరం బాగుంటేనే మనం బాగుంటాం కదా. అందుకని ఇక పిల్లలైతే ఇగో ఆట ఆట ఆడుకుంటూ ఇటు జామకాయలు తెంపుకుంటుర్రు. అగో బావి మీద అట్లా కాకమ్మలు వచ్చినాయి. ఇక చక్కగా మన వీడియో లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్కి బంధువులందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.